హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావడం జరుగుతుందండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈరోజు మన ఈ వీడియో వచ్చేసరికి మనం ఆల్మోస్ట్ వచ్చేసి ఆ మే నెల అనేది చివరి దశలోకి వచ్చాము. సో అన్ని చోట్ల కూడా ఇటు ఏపీ, ఇటు తెలంగాణ అన్ని చోట్ల కూడా మనకి వర్షాలు అనేవి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో అదే క్రమంలో మనం సీడ్స్తో పాటు కొన్ని రకాలైన ఫంగిసైడ్స్ అవి ఇస్తూ ఉన్నాము. సో ఈరోజు మన ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే, సో చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు, మే నెల మనకి స్టార్టింగ్లోనే చాలా మంది కూడా సార్ ఆకాకర దుంప వచ్చిందా, సో ఆకాకర దుంప వచ్చిందని చెప్పేసి అని చాలా మంది అంటున్నారండి. సో అంటే అప్పటికి మనకి ఆకాకర దుంప అనేది మన దగ్గర ఉందిలే, కానీ సో అదేంటంటే స్ప్రౌట్ కాల అంటే ఇంకా దుంప అనేది ఊరటం కానీ లేకుంటే అది మేలా ఫీమేల్ అనేది మనకి పూర్తిగా సమాచారం తెలియదండి. సో ఆ సమాచారం అంతా తెలుసుకున్న తర్వాత మనం ఈ రోజు ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నామండి. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే ఆకాకర దుంపలు. సో ఆకాకర దుంపలు అనేవి మనము అతి తక్కువ ధరకే మనము సేల్ చేస్తున్నామండి. సో దానిలో భాగంగా ఈ రోజు మనం ఈ వీడియో చేయడం అనేది జరుగుతుందండి. సో వీడియో మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. సో చాలా మంది సిటీజీ అంటే ఆ సిటీ టెర్రస్ గార్డెన్ వాళ్ళు different types of plants, fruits, vegetables కూడా చాలా మంది కూడా ఆ ఇంట్లో ఓన్గా మనం పెంచుకుంటారండి. సో దానిలో భాగంగా ఆకాకర అనేది కూడా ఒక పార్ట్ లాగా చాలా మంది కూడా పెంచుకుంటున్నారు. బట్ ఆకాకరకి మెయిన్ ఉన్న ఒక చిన్న డిసీజ్ ఏంటంటే ఇదేంటంటే అండి, మనము పది దుంపలు పెట్టుకున్నా సరే వాటిలో ఒక రెండు మూడే మనకి మనకి వాటి నుంచి మనకి బ్లూమింగ్ వస్తూ ఉంటుంది. సీడ్స్ కూడా అంటే అండి, మనము ఒక కేజీ సీడ్స్ అనేది మన గార్డెన్లో పెట్టుకుంటే మనకు only హండ్రెడ్ నుంచి రెండు వందల యాభై గ్రాములు మాత్రమే మనకి జర్మినేషన్ అయ్యే అవకాశం అనేది ఉంటుందండి. సో అందుకే మనకి బయట మార్కెట్లో కూడా ఆకాకర కాయలు కూడా చాలా వరకు డిమాండ్ ఉంటుందండి. సో దానిలో మనం వాటన్నిటిని ఉద్దేశించుకొని మనం ఈరోజు ఆకాకర అనేది ప్యూర్ నాటు అంటే చాలామంది ఆకాకర అంటే సో ఆకాకర కూడా నాటు ఉంటుందా హైబ్రిడ్ ఉంటుందా అని చెప్పేసి కూడా చాలామంది అంటారు. కానీ సో ఆకాకరలో కూడా నాటు ఉంటుంది, హైబ్రిడ్ ఉంటుందండి. సో నాటు అంటే మెయిన్లీ ఏంటంటే దుంప అనేది చాలా బిగ్ సైజులో ఉంటుంది. ఆ దుంప క్వాలిటీ కూడా మనకి ఈ రోజు మనము ఒక బాక్స్లో వేసి మనం వేరే వాళ్ళకి ప్యాక్ చేస్తే ఒక వన్ మంత్ ఒక వన్ వీక్ తర్వాత అయినా సరే ఆ దుంప అనేది పాడైపోదండి. సో ఆ విధంగా మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఆకాకర అనేది మన మంచి క్వాలిటీతో మనం ఈరోజు వీటిని తేవడం జరిగిందండి. సో చూడండి ఏ విధంగా ఉందో, ఇదంతా కూడా ప్యూర్ నాటు ఆకాకర దుంపలండి. సో ఈ రోజు ఇవన్నిటిగా మనము సేల్లోకి తేవడం జరుగుతుందండి. సో ఎవరికైతే ఈ యొక్క మంచి ఆకాకర దుంపలు కావాలనుకుంటున్నారో వారు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే ఈ యొక్క మంచి నాటు ఆకాకర దుంపలు మనం సప్లై చేస్తామండి. సో ఈరోజు ఈ ఆకాకర దుంపల్లో మనము ఏమేమి ఇస్తున్నాము, ఎన్ని ఇస్తున్నాము అని చెప్పేసుకున్నట్లయితే మనము ఈ యొక్క ఆకాకర దుంపలు ఈరోజు వచ్చేసి రెండు రెండు ఆడదుంపలండి. ఇవి రెండు ఆడదుంపలు, ఒక మొగదుంప, ఒక మొగదుంప, రెండు ఆడదుంపలు ఒక మొగదుంప, ఒక సెట్ కింద మనము ఈ విధంగా ఇస్తున్నామండి. సో ఈ రెండు ఆడదుంపలు ఒక మొగదుంప తీసుకున్న వాళ్ళకి మనము ఇవి వచ్చేసి ఆకాకర సీడ్స్ అండి. సో ఆకాకర సీడ్స్ మనము ఫ్రీగా ఇస్తున్నామండి. దాంతోపాటు సాఫీ ఫంగిసైడ్, దాంతోపాటు మనము ఈ యొక్క సాఫీ ఫంగిసైడ్ ఇస్తున్నామండి. సో సో ఎవరైతే ఈ యొక్క రెండు ఆడదుంపలు తీసుకుంటారో వారికి ఒక మొగదుంప, అదేవిధంగా పది రకాల పది సీడ్స్ ఆకాకర సీడ్స్, అదేవిధంగా ఒక సాఫీ ఫంగిసైడ్ మనం ఫ్రీగా ఇస్తున్నామండి. సో వీటిలోకి వచ్చేసరికి ఏంటంటే అండి, ఈ ఆకాకర సీడ్స్ అనేది మీకు ఎక్కడైనా సరే ఒక పాట్లో వేసేసుకోవటం వల్ల వీటి ఈ పది నుంచి కనుక మీకు ఒక రెండు సీడ్స్ జర్మినేషన్ అయినా సరే మీకు ఆల్మోస్ట్ వీటిలోంచి ఏదో ఒకటి మొగ కానీ ఏదో ఒకటి ఆడ కానీ, లేదా రెండు ఆడ కానీ రెండు మొగ కానీ మనకి ప్లాంట్ అనేది ఎదిగిన తర్వాత మనకి అది అర్థమైపోతుందండి. సో అప్పుడు మనకి సీడ్స్ అనే నుంచి మనకి క్రాప్ వస్తున్నారని మనం చెక్ చేసుకోవాలి. సో మెయిన్లీ ఈ సాఫీ ఫంగిసైడ్ ఎందుకు ఇస్తున్నాము అనేది కూడా చాలా మంది డౌట్ వచ్చే ఉంటుంది. ఈ సాఫీ ఫంగిసైడ్ ఎందుకంటే అండి, ఎవరైతే ఈ యొక్క ఆకాకర దుంపలు తీసుకుంటారో సో మనకి ఏంటంటే ఇవి ట్రాన్స్పోర్ట్లో మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి మన బాక్సింగ్ అంతా ప్యాకింగ్ చేస్తూ ఉంటాం కదా. సో అప్పుడు గాలి వెలుతురు లోపల వేయడం వల్ల ప్లా మన అక్కడక్కడ ఏమైనా డ్యామేజ్ అయ్యి కొంచెం ఏదైనా ప్లాంట్ అనేది అంటే దుంప అనేది మెత్తబడిపోవడం కానీ, లేకుంటే మొత్తం ఈ యొక్క దుంప అనేది కొంచెం ఎక్కడైనా సరే కొంచెం బాగా మెత్తబడిపోవడం ఉన్న ఉన్న క్రమంలో ఏం చేయాలంటే, అది కాక మనకి కనీసం వందకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వీటి నుంచి మనకి రూట్స్ రావాలి అంటే మాత్రం మనం ఏం చేయాలంటే ఈ దుంప వచ్చిన తర్వాత ఈ ఆకాకర దుంప అనేది మీరు తీసుకున్న తర్వాత ఒక లీటర్ నుంచి ఒక లీటర్ సరిపోతాయండి. ఆల్మోస్ట్ ఒక లీటర్ నుంచి ఒక రెండు లీటర్ వాటర్ తీసేసుకొని, అంటే ఈ దుంప అంతా కూడా మునిగేటట్టు వాటర్ తీసేసుకొని మేము ఇచ్చిన సావి ఫంగిసైడ్ మేము ఏదైతే ఇచ్చామో ఆ యొక్క సావి ఫంగిసైడ్ని మీరు వాటర్లో పోసేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని ఈ దుంపలన్నింటినీ కూడా మూడు అలా ముంచేసేయండి. సో అలా ముంచిన తర్వాత ఒక వన్ మంత్ అంటే ఒక వన్ మినిట్ అంటే ఒక నిమిషం ఒక నిమిషం అలా ఉంచేసుకొని మొత్తం తీసేసిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే ఈ సావి ఫంగిసైడ్ మొత్తం కూడా ఈ దుంపకి పట్టేసుకొని ఏదో లోపల బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఉంటే మాత్రం దాన్ని మొత్తాన్ని చంపేసి మనకి దుంప హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుందండి. సో ఇలా చేసిన తర్వాత మనము గాలి ఆడే ప్రదేశంలో ఇలా మొత్తం కూడా మనం చేసాం కదండి, ఇదంతా కూడా తేమతో ఉండిపోతుంది కదా. అప్పుడు గాలి ఆడే ప్రదేశంలో కానీ లేకుంటే ఫ్యాన్ కింద కానీ మనము పెట్టేస్తే మనకి ఇప్పుడు రెగ్యులర్గా దుంప ఏ విధంగా ఉంటుందో సేమ్ మీకు మళ్ళీ అదే విధంగా వచ్చే వరకు కూడా మీరు ఆ గాలికి కానీ ఫ్యాన్ కానీ పెట్టేసుకోవాలి. సో తేమ ఉన్నప్పుడు మాత్రము దాన్ని పాట్లో పెట్టుకోవద్దు. సో దీనివల్ల ఏంటంటే మనకి డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఆకాకర దుంప అనేది మీరు వాటర్లో పెట్టిన తర్వాత మళ్ళీ తీసిన తర్వాత మనం ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఫ్రెష్గా ఉంటుందో సేమ్ అదే విధంగా దీన్ని ఆరబెట్టుకోవాలి. సో బాగా పొడిగా అయిన తర్వాత ఆకాకర దుంపని మీరు పెట్టేసుకోవాలి. సో ఆకాకర పెట్టే క్రమంలో కూడా చాలామందికి తెలియక అటు ఇటు అటు ఇటు దుంప పెట్టేస్తున్నారండి. సో దానివల్ల ఏంటంటే మీకు జర్మినేషన్ రాదు, ప్లాంట్ కుళ్ళిపోతుంది. సో ఎప్పుడైతే ఆకాకర దుంప ఈ విధంగా ఉంటుందో ఈ విధంగా ఈ విధంగా బారుగా ఉన్నది కిందకి వెళ్ళాలి, ఇట్లా లావుగా ఉన్నది పైకి ఉండాలండి.
ఇది చూసారు కదండి, ఇది ఎలా ఉంది, ఇవి కొన్ని కొన్ని ఏంటంటే ఇలా ఉంటాయి. సో మనకి ఈ విధంగా ఉన్న దుంప ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి వీటి నుంచి పిలకలు వస్తాయి. బట్ ఇది ఏంటంటే ఈ విధంగా పెట్టుకుంటే మనకి వీటి నుంచి పైనుంచి మనకి ఆ రూట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. సో ఎగ్జాంపుల్ చూపించాలని చూడండి, ఇగో వీటన్నిటి కూడా ఆకాకర దుంపకి ఇప్పుడే మొత్తం కూడా స్ప్రౌట్ అనేది వస్తుందండి. చూడండి ఈ విధంగా ఈ విధంగా వస్తుంది. ఇది ఆల్మోస్ట్ మనకి ట్రాన్స్పోర్ట్లోనే మనకి ఇదంతా కూడా మనకి రెడీ అయిపోతుందండి మొక్క. ఈ విధంగా ఈ లావు ఈ లావు ఉన్న వాళ్ళు పైన పెట్టుకోండి, ఇదంతా కింద పెట్టేసుకోండి. సో దీన్ని మనము పాట్లో పెట్టుకునే క్రమంలో కూడా మనము పాట్ అనేది కొంచెం మరీ పెద్ద సైజు అవసరం లేదండి, కొంచెం మీడియం సైజ్ తీసేసుకొని దాంట్లో సాయిల్ మిక్స్ చేసేసుకొని దాంట్లో కోకోపీట్ కానీ వర్మి కంపోస్ట్ కానీ ఏదో ఒకటి నీమ్ పౌడర్ కానీ నీమ్ కేక్ కానీ ఏదో ఒక మెన్యూర్ ఆర్గానిక్ మెన్యూర్ మొత్తం చేసుకొని మీరు వీటిని డిప్ చేసుకోవచ్చండి. ఈ డిప్ చేసుకునే క్రమంలో మీరు కొంచెం అంత అంత ఓన్లీ కొద్దిగా అంత కొంచెం ఒక వన్ ఇంచ్ కంటే కూడా తక్కువలోనే మీకు పైకి దుంప కనిపిస్తుంది పెట్టండి, మిగతా లోన పెట్టేసుకోండి. లేదండి ఏమంటే మీరు మొత్తం దుంప అంతా లోన పెట్టుకున్నా పర్లేదు, లేదా కొంచెం కనిపించేటట్టు పెట్టినా సరే మీకు పర్లేదు. సో మీకు ఈ ఆకాకర దుంప అనేది మీ యొక్క పాట్లో పెట్టుకున్న తర్వాత మీకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మీకు వీటి నుంచి బ్లూమింగ్ వస్తుందండి. ఇరవై ఐదు రోజుల తర్వాత మీకు బ్లూమింగ్ వస్తుంది. సో ఆ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మీకు మళ్ళీ ఒక ట్వంటీ ఫైవ్ డేస్లో మీకు క్రాపింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుందండి. సో అప్పటి నుంచి మీకు క్రాప్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ ఆకాకర దుంప పెట్టిన తర్వాత మనకి ఆ దుంప అనేది వీటి నుంచి స్ప్రౌడ్ అయ్యి మనకి మొక్కలు మొలిసిన తర్వాత మీ యొక్క గార్డెన్లో మీ యొక్క పాట్లో ఇది వచ్చేసి మీకు ఫైవ్ ఇయర్స్ అంటే ఐదు సంవత్సరాల వరకు కూడా మీకు దుంప అనేది లోపలే ఉంటుందండి. మనం ఇచ్చుకునే వాటర్ బట్టి, మనం చేసే కండిషన్ బట్టి, మనం ఇచ్చే ఫుడ్ బట్టి ఈ ఆకాకర దుంప అనేది ఐదు సంవత్సరాల వరకు కూడా మీ గార్డెన్లో మీ యొక్క పాట్లో ఉంటుందండి. సో ఎవరికైతే ఈ మంచి నాటు ఆకాకర దుంపలు కావాలనుకుంటారో వారు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము D T D C, R T C cargo and professional courier ద్వారా పంపిస్తామండి. సో పోస్టల్ ద్వారా ఇవి పంపించాము, ఎందుకంటే పోస్టల్ ద్వారా పంపిస్తే దుంప ఆగమయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని సో ఇలాంటి మంచి మంచి ఆకాకర దుంపలు ఎవరికైతే కావాలనుకుంటారో వారు చక్కగా త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఈరోజు మనం ఇచ్చే ఆకాకర దుంపలు ఏమిటి అంటే రెండు రెండు ఆడదుంపలు, ఒక మగదుంప అండ్ ఒక సాఫీ ఫంగిసైడ్ అండ్ పది సీడ్స్ ఆకాకర సీడ్స్ మనం ఈరోజు ఇస్తున్నామండి. కేవలం అతి తక్కువ ధరకే. వీటి యొక్క రేట్లు అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి అని అనుకుంటే మీరు వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి, మేము పూర్తి సమాచారం ఇస్తూ ఉంటామండి. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఆకాకర దుంపలు రెండు ఫిమేల్స్ అంటే రెండు ఆడదుంపలు ఒక మగదుంప ఇస్తున్నాం కదండి. సో ట్రాన్స్పోర్ట్ మనం చేసినప్పుడు బాక్స్ ప్యాకింగ్లో ఒకవేళ కనుక మనకి మనకి తెలియకుండా ఒక్కొక్కసారి మీకు ఎక్కువ కూడా రావచ్చు. అంటే ప్రత్యేకంగా మీకు రెండు ఆకాక రెండు ఆడదుంపలు ఒక మగదుంప రావాలని రూల్ లేదండి. సో మీకు మూడు ఆడదుంపలు రావచ్చు, రెండు మగ దుంపలు రావచ్చు అండి. సో ఆ విధంగా కూడా జరుగుతూ ఉంటుంది. చాలామంది కూడా మనము సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇద్దామని చెప్పి ప్లాన్ చేశాము. సో త్వరగా మీకు మంచి నాటు దుంపలు కావాలంటే మాత్రం వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఇంకొక డౌట్ ఏంటంటే, సార్ బయట మార్కెట్లో మాకు ఐదు ఇస్తున్నారు, ఐదు ఆరు దుంపలు ఇస్తున్నారు, రెండు మగ దుంపలు ఇస్తున్నారు అని చెప్పేసి కూడా చాలామంది మనకు ఆ మెసేజ్ చేస్తున్నారండి. సో మీరు తీసుకోండి, ఒకసారి అక్కడ తీసేసుకోండి. ఇంత క్వాలిటీ ఉందా, ఇంత బిగ్ సైజ్ ఉందా, ఇంత హెవీ సైజ్ ఉందా, ఇంత హెవీ సైజ్ చూసుకోండి. ఎందుకంటే అవేంటంటే మరీ క్యారెట్ లాగా ఎంత చిన్న చిన్నవి ఉంటాయండి క్యారెట్ లాగా. అలాంటివి పది ఇచ్చినా సరే దాంట్లో మీరు మొలిసేది ఒకటే మొలుస్తుంది. సో కాబట్టి అపోహలకు పోవద్దు, లోన్ కావద్దు. మీకు ఎక్కడ మంచిగా అనిపిస్తుందో, ఎక్కడ క్వాలిటీ ఉంటుందో, మీకు ఎక్కడ తక్కువ ధరకు ఉంటుందో అక్కడ తీసేసుకోండి. ఎందుకంటే మీరు అతిగా ఎక్కువగా ఇస్తారని చెప్పి తీసుకొని మళ్ళీ అక్కడ అమౌంట్ వేస్ట్ చేసేసుకొని మళ్ళీ మా దగ్గర తీసుకోవడం అనేది వద్దు. సో మీకు ఎక్కడైతే మంచి క్వాలిటీ కనిపిస్తుందో మీరు అక్కడ తీసేసుకోండి. ఈరోజు మన దగ్గర వచ్చేసి రెండు ఆడదుంపలు, ఒక మగదుంప, ఒక సావి సైడు, ఒక పది రకాలైన ఆకాకర సీడ్స్ మనం ఈరోజు ఇస్తున్నామండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనం ఆల్ ఇండియా డెలివరీ చేస్తాము. ఆకాకర దుంపలు మీ ఇంటికి వచ్చిన తర్వాత వాటిని ఏ విధంగా నాటుకోవాలి అండ్ వీటిని కింద పెట్టుకోవాలా పై పెట్టుకోవాలని చెప్పేసి డౌట్ ఉంటే మాత్రం మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన దగ్గర వచ్చేసి ఏంటంటే తక్కువ తక్కువ దుంపలే మన దగ్గర ఉన్నాయి. ఆఫ్లైన్లో చాలామంది కూడా ఫార్మర్స్ తీసుకొని వెళ్ళారు. సో కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో ఫాస్ట్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము పూర్తి సమాచారం ఇస్తామండి.